Hi friends, this is Anusha. Welcome to my channel. Friends, నేను ఈరోజు లెమన్ గ్రాస్ యొక్క యూజెస్ని ఇంకా లెమన్ గ్రాస్ టీని ఏ విధంగా తయారు చేయాలో చెప్తాను. ఇప్పుడు మనం లెమన్ గ్రాస్ యూజెస్ చూద్దాం. ఈ లెమన్ గ్రాస్ టీని డైలీ తీసుకోవడం వల్ల బాడీ మెటబాలిజం అనేది ఇంక్రీజ్ అవ్వి బెల్లీ ఫ్యాట్ని తగ్గిస్తుంది. ఇంకా లెమన్ గ్రాస్లో విటమిన్ ఏ అండ్ సి ఉండడం వల్ల మన హెయిర్కి ఇంకా స్కిన్కి చాలా ఉపయోగపడుతుంది. డైలీగా మనం ఒక లెమన్ గ్రాస్ టీని తీసుకున్నట్లయితే కనుక మన హెయిర్ ఇంకా స్కిన్ అనేది షైనీగా అవుతుంది. లెమన్ గ్రాస్లో ఎక్కువగా ఫ్లావనాయిడ్స్ అండ్ ఫైనలిక్ కాంపౌండ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఈ లెమన్ గ్రాస్ యాంటీ బ్యాక్టీరియల్ గాను, ఇంకా యాంటీ ఆక్సిడెంట్ గాను, ఇంకా యాంటీ ఫంగల్ ఏజెంట్ గాను, యాంటీ ఇన్ఫ్లామేటరీ గాను పనిచేస్తుంది. ఈ లెమన్ గ్రాస్ టీని డైలీ తీసుకోవడం వల్ల కిడ్నీ అనేది స్టిమ్యులేట్ చేస్తుంది. ఇంకా ఈ లెమన్ గ్రాస్ టీ లివర్ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ లెమన్ గ్రాస్ టీని కనుక మనం రోజు క్రమం తప్పకుండా 1 కప్ తీసుకుంటే కనుక మన బాడీలో మనకి చాలా హెల్తీగా ఉంటుంది. ఇంకా బాడీ అనేది లైట్గా కూడా ఉంటుంది. ఓకే, ఈ లెమన్ గ్రాస్ టీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ లెమన్ గ్రాస్ టీని ప్రిపేర్ చేయడానికి కావాల్సింది lemon grass, cinnamon, lemon, honey. First మనం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకుందాం. ఆ బౌల్లో 3 కప్స్ వాటర్ వేసుకుందాం. 3 కప్స్ వాటర్ వేసుకున్న తర్వాత లెమన్ గ్రాస్ని లైట్గా క్రష్ చేసుకుని ఆ వాటర్లో వేసుకుని ఒక 5 మినిట్స్ వరకు బాయిల్ అవనిద్దాం. నెక్స్ట్ 1 ఇంచ్ సినమన్ తీసుకుని దాన్ని కూడా వాటర్లో వేసుకుని ఒక 5 మినిట్స్ వరకు మరగనిద్దాం. ఈ విధంగా మరిగిన దాన్ని మనం ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత 1 స్పూన్ ఆఫ్ హనీ ఇంకా లెమన్ వేసుకుని మిక్స్ చేసుకుందాం. ఓకే, నేను ఇక్కడ ఈ సినమన్ ఎందుకు వాడానంటే సినమన్ అనేది బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.